Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి బోడ కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని బోడ కాకరకాయ, ఆ కాకరకాయ, చిన్న కాకరకాయ, పొట్టి కాకరకాయ అని పిలుస్తూ ఉంటారు. ఇంతకీ మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారంట. అండ్ ఈ రెసిపీని చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇంతకీ మీరు ఏ స్టైల్లో చేస్తారో చెప్పండి. నేనైతే పల్లీల పొడి నువ్వులతో చేస్తూ ఉంటాను. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా క్వాంటిటీ వైజ్ వచ్చేసి బోడ కాకరకాయల్ని సిక్స్ టు సెవెన్ తీసుకున్నాను. అండ్ సీడ్స్ని సపరేట్ చేసి చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. అండ్ మనం కర్రీ చేసుకునే ముందు త్రీ టు ఫోర్ టైమ్స్ ప్రెషర్తో సాల్ట్ వేసి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఏమైనా చేదు ఉంటే వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ కర్రీ చేదు ఉండదు, సూపర్ సూపర్గా ఉంటుంది. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం కట్ చేసుకున్న ఈ బోడ కాకరకాయలని వేసుకొని కాస్త సాల్ట్ ఇంకా వాటర్ని యాడ్ చేసి two to five minutes boil చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు two to five minutes boil చేసుకోవాలి. ఈ బాయిల్ చేసుకున్న బోడ కాకరకాయని వాటర్ నుండి సపరేట్ చేసి ఒక స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చీస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త మెంతాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. కాస్త కరివేపాకు వేసుకొని మరొకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకున్న బోడ కాకరకాయని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ పల్లీల పొడిని వేసుకోవాలి. నేను ఇలా రోట్లో కచ్చపచ్చగా దంచుకున్నాను. మీరు గ్రైండ్ చేసి వేసుకోవద్దు, మరీ పేస్ట్లా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా వేసుకుంటే మనకి పంటికి తగులుతూ రుచి అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఒక పండు టమాటోని వేసుకోవాలి. నెక్స్ట్ క్వాంటిటీకి సరిపడా నువ్వుల్ని డైరెక్ట్గా వేసుకోవాలి. పేస్ట్ చేయకుండా వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. Next one and half tablespoon మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైసీనెస్కి సరిపడా మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోండి. Next one tablespoon of ధనియా పౌడర్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇలా ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేశాక మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయినాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, కాకరకాయ ఇంకా టమాటో చాలా బాగా ఫ్రై అయిపోయాయి. సో మన బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.